హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారు కదా? బాగున్నారని అనుకుంటున్నాను, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Welcome to my channel K B T lifestyle vlogs. నేను మీ భారతిని. ఈరోజు వీడియోలో నా డైలీ రొటీన్ చూపిస్తూ పాటు ఇంకా కమలా తోట అయితే చూపిస్తున్నానండి. తోట అయితే చాలా బాగుంది. ఇంతకు ముందు వీడియోలో మీకు కమలా తోట చూపిస్తానన్నాను కదా, కానీ గ్రేడింగ్ వర్క్ మాత్రమే చూపించాను. కానీ ఈ వీడియోలో మాత్రం కమలా తోటని గ్రేడింగ్ ఎలా చేస్తారో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ చూపిస్తానండి. ఎందుకంటే ప్రతి వీడియోలో నా డైలీ రొటీన్ మీకు ఖచ్చితంగా చూపిస్తాను కాబట్టి నేనైతే కరెక్ట్గా పావు తక్కువ ఐదుకి ఇలా అయితే లేచి నేను ఇంట్లో పని అంతా ఎలా చేసుకున్నానో ఫస్ట్ అయితే చూపించేస్తున్నాను. లాస్ట్లో కమలా తోట అయితే చూపిస్తున్నాను. తోట అయితే చాలా బాగుందండి, ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే నా డైలీ రొటీన్ చూపించేస్తాను, పదండి.
ఇంక నేను పావు తక్కువ ఐదుకిలా లేచాను అని చెప్పాను కదా. లేచిన తర్వాత నా పనులు కొన్ని చేసుకున్న తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను. వంట ఫస్ట్ అయితే ఒక పక్క గ్యాస్ మీద రాగి జావ పెట్టేశాను. ఇంకో పక్క అయితే టిఫిన్ కోసం చట్నీ అయితే చేసుకోవడానికి పల్లీలు వేగించుకుంటున్నాను. వంట మొత్తం కూడా తెల్లవారే కంప్లీట్ చేసేసుకుంటున్నానండి. కరెక్ట్గా ఏడు ఏడున్నర లోపు వంట అంతా కూడా అయిపోతుంది. అంటే మా వైష్ణవుని స్కూల్కి పంపిస్తున్నాను కదా, మా వైష్ణవుకు వండేటప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఒకేసారి వండేస్తున్నాను అనమాట. అంటే మళ్ళీ ఇప్పుడు ఒకసారి వండి, మళ్ళీ మధ్యాహ్నం ఒకసారి వండి, సాయంకాలం ఒకసారి వండాలంటే కొద్దిగా కష్టం అనిపిస్తుంది అన్నిసార్లు వండాలంటే. అందుకని అందరికీ ఒకేసారి తెల్లవారు అయితే వండేస్తున్నాను. అన్నం ఒక్కటి మాత్రం మళ్ళీ పదకొండు గంటలకి ఇలా అయితే కుక్కర్లో ఒకసారి అయితే పెడుతున్నాను. అంటే అన్నం మరీ చల్లగా అయిపోతుంది, చలికాలం కదా, తినలేకపోతున్నాం అనమాట. అందుకనేసి మధ్యాహ్నం మళ్ళీ ఒకసారి అయితే అన్నం పెడుతున్నాను. ఇప్పుడు అన్నం వరకు అయితే మా వైష్ణవుకి సరిపోయినట్టే పెడుతున్నాను. కానీ మిగతావన్నీ చట్నీ ఉన్ని కూర అంతా కూడా మా వైష్ణవుకి వండినప్పుడే అందరికీ కలిసి అయితే వండేస్తున్నాను అనమాట. రాగి జావ అయిన వెంటనే దించేసి ఫ్యాన్ కింద పెట్టేశాను. దాని తర్వాత క్యాబేజీ పప్పు చేద్దామనేసి కుక్కర్లో అయితే కందిపప్పు కొద్ది వేసుకొని అయితే ఉడకబెట్టుకున్నాను. కందిపప్పు ఉడికేలోపు నేను కూర అయితే కట్ చేసేసుకున్నానండి. క్యాబేజీ, టమాటా, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈ కూర కట్ చేసేలోపు కందిపప్పు అయితే నీట్గా ఉడికిపోయింది. కుక్కర్లోనే పెడుతున్నా కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇంక ఈ ఉడికిపోయిన పప్పులోనే నేను కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యాబేజీ, టమాటా, పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాను. నేను కొన్నిసార్లు పప్పుతోనే పాటు ఈ క్యాబేజీని టమాటా, పచ్చిమిర్చి వేసేసి అయితే ఉడికేసుకుంటాను. కొన్నిసార్లు ఫస్ట్ పప్పు ఉడకేసుకుని దాని తర్వాత కట్ చేసి ముక్కలన్నీ వేసుకుంటాను అనమాట. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేసుకుంటాను. ఇంకా ముక్కలన్నీ వేసేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ని, కొద్దిగా పసుపు వేసేసుకొని, కొద్దిగా చింతపండు వేసేసుకొని ఇంకా మొత్తం నీట్గా కలిపేసుకొని కొద్ది నీరు వేసుకొని అయితే మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు విజిల్లు వచ్చేంత వరకు అయితే ఉడికించుకుంటాను. నేను ఈ క్యాబేజీ పప్పు కూరలోన పప్పు ఎక్కువ వేసుకొని క్యాబేజీ కొద్దిగా తక్కువ వేసుకుంటాను. ఎందుకంటే క్యాబేజీ లైట్గా వాసన వస్తుంది కదా, ఆ వాసనకి మా ఇంట్లో ఈ క్యాబేజీ పప్పు కూర తినడానికి పెద్దగా ఇష్టపడరు అనమాట. అందుకని క్యాబేజీ తక్కువ పప్పు ఎక్కువ వేసుకొని అయితే కూర చేస్తాను. అలా చేసుకుంటే కొద్దిగానే వాసన తగ్గుతుంది అనేసి అలా చేస్తాను అనమాట.
ఇంకా నేను ఈ కూర పొయ్యి మీద పెట్టేలోపు మా వైష్ణవ్ అయితే లేచిపోయాడు. ఇంకా వాడు లేచిన తర్వాత వాడికి మొహం ఇవన్నీ కడిగేసుకొని వాడికి బ్రష్ చేయించేసి ఇంకా పొయ్యి మీద అయితే దోశ వేసేసి ఇంకో పక్క అయితే పప్పు అయితే తాలింపు పెట్టేసుకుంటున్నాను. తెల్లవారి ఏడు లోపు అన్నీ అయిపోవాలి కదా, అన్నీ ఒకేసారి అవ్వడం వల్ల కొద్దిగా కంగారు కంగారుగా అనిపిస్తుంది. అంటే వంట చేయాలి, బాబుని రెడీ చేయాలి, మళ్ళీ మధ్యాహ్నానికి కూడా కలిపేసి వంట చేసేస్తున్నా కాబట్టి అన్నీ ఒకేసారి అవ్వడం వల్ల కొద్దిగా కంగారు కంగారుగా అనిపిస్తుంది. నాకు ఎంత కంగారు అనిపించినా సరే కొద్ది తొందరగా అయితే లేయటం లేదండి. కరెక్ట్గా పావు తక్కువ ఐదుకి మాత్రమే లేస్తున్నాను. ఇంకో పావు గంట ముందు లేస్తే నాకు ఇంత కంగారు ఉండదు కదా. కానీ పావు గంట ముందు అయితే అసలు మెలకు రాదు, మెలకు వచ్చినా నాకు అసలు లేయబుద్ధి వేయదు అనమాట. కరెక్ట్గా పావు తక్కువ ఐదుకే లేయాలనిపిస్తుంది. ఇంక నేను ఆ రోజు అదే టయానికి లేస్తాను, కంగారు కంగారుగా హడావుడిగా అయితే పనులు చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకొక పక్క అయితే దోశ వేసేస్తున్నా, ఇంకో పక్క అయితే కూర చేసేస్తున్నాను. ఇంకా కూర అయితే తాలింపు పెట్టేసుకున్నానండి. పప్పు అయితే నీట్గా ఉడికిపోయింది. ఉడికిన తర్వాత కొద్దిగా కవ్వం అయితే కొట్టుకున్నాను. అంటే క్యాబేజీ కదా అంత తొందరగా ఉడకదనమాట. అంటే ఆకుకూర అంత తొందరగా ఉడకదు. కొద్దిగా కవ్వం కొట్టుకున్నాం అనుకోండి నీట్గా పప్పుని క్యాబేజీ అయితే కలిసిపోతుంది. కూర అయితే చాలా బాగా వచ్చిందండి. పప్పు కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను కాబట్టి బాగా వచ్చింది. ఇంట్లో వాళ్ళందరూ కూడా బాగా తిన్నారు. అంటే మా ఇంట్లో పెద్దగా క్యాబేజీ పప్పు అయితే తినరనమాట. ఎప్పుడైనా ఒకసారి తప్పదు అన్నప్పుడు మాత్రమే తింటారు. ఇంకా వంట మొత్తం అయిపోయిన తర్వాత మా బాబుకి స్కూల్ కోసం అయితే క్యారేజీ సర్దేశాను. క్యారేజీలోకి పప్పు కూర మొత్తం నీట్గా అన్నంలో కలిపేసి అయితే అన్నం పెట్టేశాను. ఇంకా స్నాక్స్ కూడా కొన్ని అయితే బిస్కెట్లుని ఇంకా కొన్ని మనుబూర్లాగా చుట్టలు ఉంటాయి కదా అవి అయితే పెట్టేసి ఒక నాలుగు చాక్లెట్లు అయితే వేశాను. ఇంకా టిఫిన్ అయితే దోశ చేశాను కదా, ఒక రెండు దోశలు అయితే చిన్నవి వేసేసి బాక్స్లో పెట్టేశాను. కొద్దిగా చట్నీ కూడా వేసి అయితే పెట్టాను. ఇంకా స్నాక్స్ ఇవన్నీ పెట్టేసి నీట్గా అయితే బ్యాగ్లో సర్దేస్తున్నాను. అంటే కరెక్ట్గా మా ఇంటికాడికి బస్సు అయితే ఏడు ఏడున్నరకి అయితే వచ్చేస్తుంది. ఏడున్నర అవదులేండి, ఏడు ఏడున్న పావుకి కరెక్ట్గా బస్సు అయితే వచ్చేస్తుంది. ఏడున్నరకి ఎప్పుడూ రాదు, కరెక్ట్గా ఏడున్న పావుకి అయితే వచ్చేస్తుంది. చాలా తొందరగా బస్సు వచ్చేయడం వల్ల మా వైష్ణవ్ అయితే సరిగ్గా తిని తినకుండా అయితే స్కూల్కి వెళ్తున్నాడు. అందువల్ల నేను మళ్ళీ అన్ని బాక్సులు సర్దీసి అయితే బాక్స్ కట్టేసి అయితే పంపిస్తున్నాను. అక్కడ మళ్ళీ పది గంటలకు ఒకసారి తినిపిస్తారు, మళ్ళీ ఇంకొకసారి పన్నెండు గంటలకు ఒకసారి అయితే తినిపించేసి నాలుగు గంటలకి ఇలా స్నాక్స్ అయితే తినిపిస్తారనమాట. ఇంకా బాక్స్లోకి అన్నీ సర్దేసి స్పూన్ కూడా పెట్టాను, స్పూనుని కచ్చిప్ అయితే పెట్టాను, వాటర్ బాటిల్ పెట్టాను అనమాట.
ఇంకా క్యారేజ్ సర్దడం అయిపోయింది కదా, ఇంకా మా వైష్ణవుని అయితే నీట్గా రెడీ చేయాలన్నమాట. మా వైష్ణవ్ లేచిన నుండి ఏడుస్తూనే ఉంటాడండి స్కూల్కి పంపిస్తున్నానని. పోనీ ఇంటికాడ స్కూల్కి పంపించేస్తున్నానని ఏడిస్తే ఏడిసాడు, కానీ స్కూల్కి వెళ్ళిన తర్వాత కూడా ఏడుస్తూనే ఉంటాడంట. వెళ్ళిన నుండి మళ్ళీ రిటర్న్ బస్సు ఎక్కేంత వరకు ఏడుస్తూనే ఉంటాడంట. వీడు ఏడుపు ఎలా ఆపాలో అసలు ఆ స్కూల్లో వాళ్ళకి వాళ్ళకి అర్థం కావటం లేదు, వీడు ఎప్పుడు అలవాటు అవుతాడో నాకు అర్థం కావటం లేదు.
ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కానీ తెలుసుంటే పిల్లల్ని స్కూల్కి ఎలా అలవాటు చేయాలో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. ఎందుకంటే మా వైష్ణవ్ స్కూల్కి వెళ్ళిన నుండి మళ్ళీ వచ్చేంత వరకు ఏడుస్తూనే ఉన్నాడంట.
అంటే ఇంటికాడ నుండే స్టార్ట్ చేస్తాడులేండి ఏడవడము. ఇంటికాడ స్టార్ట్ చేస్తాడు బస్సు ఎక్కినప్పుడు, మళ్ళీ రిటర్న్ బస్సు ఎక్కి ఇంటికి వచ్చేంత వరకు ఏడుస్తూనే ఉంటున్నాడంట. వాడికి ఎలా అలవాటు చేయాలో నాకు అర్థం కావటం లేదు. మా ఇంట్లో మా మావయ్య బాగా అలవాటు అనమాట మా బాబుకి. అందుకని స్కూల్లో ఇరవై నాలుగు గంటలు నాకు తాత కావాలి, తాత కావాలి, తాత కావాలని ఏడుస్తున్నాడంట. అమ్మ కూడా మళ్ళీ అండంటే ఎక్కువగా తాత కావాలని ఏడుస్తాడంట. తెల్లవారు లేచిన తర్వాత కూడా రెడీ అవ్వడం మొత్తం కూడా వాళ్ళ తాత దగ్గరే ఉంటాడు, నా దగ్గరికి కూడా రాడు. వాళ్ళ తాత అయితే బాగా బతిమాలుతాడండి, నేనైతే కొద్దిగా కొడతానని నా దగ్గరికి కూడా రాడు. చూడండి వాళ్ళ తాత దగ్గర పడుకొనే తింటున్నాడు. ఇరవై నాలుగు గంటలు వాళ్ళ తాత దగ్గరే ఉంటాడండి. ఎక్కువగా వాళ్ళ తాత ఎక్కువ అలవాటు అయిపోయింది, అందుకని ఎక్కువగా తాత కావాలని ఏడుస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ తాత అయితే చిన్నగా బోధ చేసి అయితే ఒక నాలుగు ముద్దలు తినిపించాడు. నేను తినిపిస్తే అసలు తినలేదు, మీరు వీడియోలో చూశారు కదా, ఒక్క ముద్ద కూడా తినలేదు. వాళ్ళ తాతయ్యని చిన్నగా బతిమాలి ఒక నాలుగు ముద్దలు అయితే తినిపించాడు. మళ్ళీ స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు తినిపిస్తారు. తినిపించినప్పుడేమో తింటున్నాడు అంటే కానీ తింటా కూడా ఏడుస్తూనే ఉంటున్నాడు అంట. నాకేం చేయాలో అర్థం కావటం లేదు. ఇప్పటికి మా వైష్ణవికి స్కూల్లో వేసి కరెక్ట్గా నెల రోజులు అయితే అయిపోయిందండి. నెల రోజులు కాకపోయినా ఒక ఐదు ఆరు రోజులు ఇటు అటుగా నెల రోజులు అయితే అయిపోయింది. కానీ ఇప్పుడు కూడా స్కూల్ ఒక్క రవంత కూడా అలవాటు అవ్వలేదు. అంటే ఈ నెల రోజుల్లో మధ్యలో ఒక పది రోజులు అయితే ఇంటికాడ ఉంచేసాము, హెల్త్ బాగాలేదనేసి ఇంటికాడ ఉంచాము. ఇంటికాడ ఉంచిన నుండి ఇంకా ఎక్కువగా ఏడుస్తున్నాడు స్కూల్కి వెళ్ళడానికి. ఇంకా మా వైష్ణవిని స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంట్లో వాళ్ళందరికీ, మా అత్త మా మామయ్యకి అందరికీ కూడా ఇంకా దోశ వేసేసి అయితే ఇచ్చేస్తున్నాను. అందరికీ కూడా నూనె వేసేసి దోశలు అయితే వేసేస్తున్నానండి. కొత్త పెనం రీసెంట్గా కొన్ని దోశ పెనం మీద అయితే వేయలేదు. ఆ దోశ పెనం మీద నూనె వేసి చేస్తే దోశలు సరిగ్గా రావు. ఈరోజు అందరికీ కూడా నూనె వేసేసి అయితే దోశ వేసేస్తున్నాను. ఎందుకో చాలా రోజుల నుండి నూనె వేయకుండానే దోశ తింటున్నాం కదా, అందుకని ఈరోజు నూనె వేసేసి తినాలనిపించింది, అందుకని అందరికీ ఇలా అయితే వేసేస్తున్నాను. దోశలు ఎలా వేసినా సరే తినడానికి చాలా బాగుంటాయండి. నాకు ఎలా వేసినా సరే పర్లేదు తినేస్తాను. కాకపోతే మా మామయ్య నూనె వేయకుండా వేస్తే బాగా తింటారు, మా అత్త నూనె వేసి చేస్తే బాగా తింటుంది. అంటే వాళ్ళిద్దరికీ ఒక్కొక్కలా తినటం అంటే ఇష్టము. నాకు రెండు విధాలుగా వేసినా సరే నేను బాగానే తింటాను. ఇంకా దోశ అందరికీ వేయడం అయిపోయిన తర్వాత నేను కూడా వేసేసుకొని తినేస్తున్నాను. ఇంకా నా వంట పని అంతా కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి. కేవలం పచ్చడి దంచడం ఒక్కటైతే ఉంది. ఈ దోశ తినడం అయిపోయిన తర్వాత ఇంకా కొన్ని గిన్నెలు ఉంటాయి, ఆ గిన్నెలు తోమేసి ఇల్లు తుడిచేసి ఇలా చిన్న చిన్న పనులు ఉంటాయి కదా, ఆ పనులన్నీ కంప్లీట్ చేసేసి ఇంకా మళ్ళీ మధ్యాహ్నానికి కొద్దిగా పచ్చడి దంచేసి కొద్దిగా బియ్యం అయితే పొయ్యి మీద పెట్టుకుంటాను. పొయ్యి మీద అంటే పొయ్యి మీద కాదులేండి, కుక్కర్లో పెట్టేసుకుంటాను. ఇంకా అప్పటికైతే నా వంట పని పూర్తిగా కంప్లీట్ అవుతుంది. మళ్ళీ సాయంకాలంకి ఈ కూర అయితే ఉంటే మళ్ళీ సాయంకాలం ఏం కూర చేయను. ఈ కూర లేకపోతే ఏదో ఒక కూర మళ్ళీ సాయంకాలం కూడా చేయాల్సి వస్తుంది అనమాట. ఇంక ఇంట్లో ఉన్న చిన్న చిన్న పనులన్నీ చేయడం అయిపోయిన తర్వాత పచ్చడి అయితే దంచుకుంటున్నానండి. ఖచ్చితంగా రోటీ పచ్చడి దంచాలి. ఈ పచ్చడిని మిక్సీలో వేస్తే అస్సలు తినరు. పచ్చడి అయితే పచ్చిమిరపకాయలుని వేరుశనగ గింజలు వేసుకొని పచ్చడి అయితే దంచుకుంటున్నాను. చాలా బాగుంటుంది పచ్చడి.
మా ఇంట్లో ఏ కూర వండినా సరే ఖచ్చితంగా పచ్చడి అయితే ఉండాలి. ఇంక ఈ పచ్చడి కోసం నేను వేరుశనగ గింజలు, పచ్చిమిరపకాయలు పచ్చడి అని చెప్పాను కదా. ఫస్ట్ అయితే వేరుశనగ గింజలు వేసుకొని దంచుకోవాలి. వేరుశనగ గింజలు మెత్తగా మెదిగిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకొని ఆ పచ్చిమిరపకాయలు కూడా నీట్గా మెత్తగా మెదిగేంత వరకు అయితే దంచుకోవాలి. అయితే రోట్లో దంచుకునే పచ్చడి చాలా అంటే చాలా తినడానికి బాగుంటుందండి. కొంతమంది మిక్సీలో వేసేసుకొని దంచేసుకుంటారు, అంటే మిక్సీ ఆడిచ్చేసుకుంటారు. కానీ మా ఇంట్లో అలా ఇష్టపడరు కాబట్టి నాకు కొద్దిగా ఓపిక లేకపోయినా సరే ఓపిక తెచ్చుకొని మరి నేను ఖచ్చితంగా రోట్లో వేసుకొని పచ్చడి దంచుతాను. నేను డైలీగా పచ్చడి దంచేది, కూరలు వండేది మీకు డైలీ చూపిస్తూనే ఉంటాను. అంటే నేను ఏ రోజు ఏది చేసుకుంటానో అది మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను. అంటే ఇంతకు ముందు నేను వీడియోలో అవి చూపించినా సరే మళ్ళీ మీకు వీడియోలో చూపిస్తుంటాను. ఎందుకంటే ఆ రోజు మొత్తం నా డైలీ ఎలా ఉందో ఆ రోజు నేను ఏది చేస్తే అది మీకు ఖచ్చితంగా చూపించేస్తుంటాను అనమాట. ఇంకా పచ్చిమిరపకాయలు వేరుశనగ గింజలు నీట్గా దంచుకొని మెత్తగా మెదిగిన తరువాత ఇంకా చింతపండు నానబెట్టేసి ఆల్రెడీ పక్కన పెట్టుకున్నాను. ఈ నాని చింతపండు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి రోటీ పచ్చడికి. కొద్దిగా వేస్తే తినడానికి అంత బాగుండదు. కొద్దిగా ఎక్కువగానే వేసుకొని కరెక్ట్గా పచ్చడికి సరిపోయినంత వేసుకొని నీట్గా దంచేసుకోవాలి. పచ్చడి మరీ ఎక్కువ కారంగా ఉన్నా సరే పచ్చడి తినడానికి తినలేమన్నమాట. బాగానే ఉంటుంది, కారంగా ఎక్కువగా ఉంటే పచ్చడి తినడానికి బాగానే ఉంటుంది. కానీ నేనైతే ఎక్కువ కారం ఉంటే పచ్చడి తినలేనండి. కానీ మా అత్తకు మాత్రం పచ్చడి ఎక్కువగా కారం ఉండాలి, మా మావయ్యకి నాకు మాత్రం కొద్దిగా తక్కువగా ఉండాలి. మాకు వారం రోజుల నుండి వర్షం అయితే పడుతూనే ఉంటుందండి. ఈ తుఫాన్ ఏటో తుఫాన్ చెప్పారు, ఆ తుఫాన్ పోయిందంట. తుఫాన్ పోయిన వెంటనే మళ్ళీ ఏదో అల్పపీడనం ఏర్పడిందంట. ఈ అల్పపీడనం వల్ల ఇంకా మూడు రోజులైతే వర్షం చెప్పున్నారు. చూడండి, నేను ఈ వర్షం పడి కొద్దిగా ఆగిన తర్వాత పచ్చడి అయితే దంచుతున్నాను. చుట్టూ కూడా బురద అయితే ఉంది, మీకు కనిపిస్తుంది కదా వర్షం పడిన బురద. అంటే వర్షం పడి ఆగిన తర్వాత నేను ఈ పచ్చడి అయితే దంచుతున్నాను. రోజంతా కూడా వర్షం పడినట్టుగానే ఉంటుంది నాన్ స్టాప్గా. మధ్య మధ్యలో ఒక అరగంట పావు గంట అయితే ఖాళీ ఇస్తుంది. అలా ఖాళీ ఇచ్చినప్పుడు నేను బయట చేయాల్సిన పనులన్నీ కూడా అప్పుడు చేసేసుకుంటున్నాను అనమాట. అంటే గిన్నెలు తోమడము, ఇలాంటి పచ్చడి దంచడం ఇవన్నీ కూడా నేను బయట చేస్తాను కాబట్టి వర్షం ఆగిన తర్వాత చేసుకుంటున్నాను అనమాట. ఈ వర్షం అయితే భలే ఇబ్బంది పెడుతుందండి. బట్టలు అయితే ఎన్ని ఉన్నాయో ఉతకడానికి, ఆ బట్టలన్నీ అలానే ఉన్నాయి. ఈ వర్షం ఆగి కొద్దిగా ఎండొస్తే బట్టలన్నీ ఉతకదామని చూస్తుంటే అస్సలు వీలు అవ్వటం లేదు.
కరెక్ట్గా వారం పది రోజుల నుండి అయితే వర్షం పడుతూనే ఉంది. ఇంకా రెండు మూడు రోజులు వర్షం పడుతుందని టీవీలో చెప్తున్నారు. ఎప్పుడు వర్షం ఆగుతుందో, ఎప్పుడు నేను ఈ బట్టలు ఉతుక్కుంటానా అనిపిస్తుంది. అంటే ఒకరోజు వర్షం పడి మధ్యలో ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చి దాని తర్వాత వర్షం పడితే అంత ఇబ్బంది అనిపించదు. కానీ నాన్ స్టాప్గా ఒక్కరోజు కూడా గ్యాప్ ఇవ్వకుండా పది రోజులు అలా పడ్డదనుకోండి కొద్దిగా ఇబ్బందిలాగా అనిపిస్తుంది. అంటే నేను చేసుకునే పనులన్నీ కూడా చాలా వరకు నేను బయట చేసుకునే పనులే ఉంటాయి ఇంట్లో గాడికి. ఇలా వర్షం పడినప్పుడు నాకు పని చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపిస్తుంది. అందుకే నాకు వర్షం పడితే పెద్దగా నచ్చదండి. కాకపోతే అప్పుడప్పుడు వర్షాలు కూడా అవసరం కాబట్టి ఖచ్చితంగా పడాలి. కానీ ఇలా నాన్ స్టాప్గా ఒకేసారి పది రోజులు పదిహేను రోజులు పడితే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట.
ఇంకా పచ్చడి దంచడం అయిపోయిన తర్వాత రోల్ అయితే నీట్గా కడిగేసుకుంటున్నాను. నేను ఈ పచ్చడి దంచేటప్పటికి కరెక్ట్గా టైం అయితే పన్నెండు, పన్నెండున్నర, పావు తక్కువ ఒంటి గంట ఇలా అయితే అయిపోయిందండి. ఈ పచ్చడి దంచడం అయిపోయింది కాబట్టి ఇంకా నేను ఇంట్లో పని అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. అన్నం తినేసి ఒక గంట రెండు గంటల సేపు అయితే రెస్ట్ తీసుకోవడమేని. ఇంక ఇప్పుడైతే మీకు తోట చూపిస్తున్నానండి. కమలా తోట చూపిస్తానని చెప్పాను కదా. తోట అయితే చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. కాయలు అయితే విపరీతంగా కాసున్నాయండి. కొమ్మలకైతే గుత్తులు గుత్తులు కాసున్నాయి. చూడడానికి ఎంత బాగున్నాయో. మా ఆయన ఈ కమలాకాయలు లోడ్కి అయితే వెళ్ళున్నారు. తోటలోనే ఈరోజు అయితే లోడ్ చేస్తున్నారు. అందుకని మీకు ఈ తోట అయితే చూపిస్తున్నాను. చూసారా ఎంత బాగుందో తోట. ఈ కమలా తోట మొత్తం కూడా నాకు తెలిసి ఒక పది పదిహేను ఎకరాలు ఇంకా ఎక్కువగానే ఉందో నాకు తెలియదు, కానీ కాయలు అయితే బాగా కాసున్నాయి కాబట్టి రైతుకి మాత్రం మంచి దిగుబడి వచ్చిందండి. బాగా మిగులుదల అయ్యింది ఈ తోట మీద. అయితే ఈ తోట పండించడం అంత ఈజీ కాదు, కొద్దిగా ఎక్కువగా కేర్ తీసుకోవాలి. అంటే ఎక్కువగా పురుగాడుతూ ఉంటుందండి, ఎక్కువగా తెగుళ్ళు వచ్చి పురుగాడుతూ ఉంటుంది కాబట్టి ఎప్పటికప్పుడు ఏ టైంలో ఏ మందు కొట్టాలో ఆ మందు కొడతా కొద్దిగా ఎక్కువగా జాగ్రత్త తీసుకుంటే మంచిగా దిగుబడి వచ్చి రైతుకి బాగా డబ్బులు మిగులుతాయి అన్నమాట. అయితే ఈ తోట మాత్రం మహారాష్ట్ర దుక్కండి. మన సైడ్ అయితే ఈ కమలకాయలు అంత ఎక్కువగా కాయవు, కాయలేమో కాస్తాయి కానీ ఇక్కడ ఈ మహారాష్ట్రలో కాసినంత బాగా మన నెల్లూరు సైడ్, ఇటు సైడ్ ఆంధ్ర సైడ్ అయితే సరిగ్గా కాయవన్నమాట. చూసారా ఎలా గుత్తులు గుత్తులు కాస్తున్నాయో. ఇంత బాగా అయితే మన సైడ్ అయితే దిగుబడి రాదు. మన సైడ్ ఎక్కువగా ఈ కాయల్ని తెగులు తెచ్చే పురుగులు అయితే ఎక్కువగా ఉంటాయంట. అందువల్ల సరిగ్గా కాయలు అయితే కాయవనేసి అంటారు. ఈ తోటగల రైతుకి మా ఆయన ఒక రెండు మొక్కలు అయితే అడిగారండి. ఈ కమలాకాయల మొక్కలు ఇంటికాడ తెచ్చి, మాకు ఎక్కువగా ప్లేస్ ఉంటుంది కదా, ఒక రెండు మొక్కలు తెచ్చి నాటుకొని పెంచుదామని అయితే అడిగారు. కాకపోతే రైతు ఏం చెప్పాడంటే, కావాలంటే మొక్కలు తీసుకొని వెళ్ళు కానీ కాయలు అయితే మీ సైడ్ సరిగ్గా కాయవు, మొక్కలు అయితే బాగా పెరుగుతాయి నాయన, పెద్ద మానులాగా అయితే చెట్లు అయితే అవుతాయి కానీ కాయలు మాత్రం సరిగ్గా కాయవు, కాసినా సరే కాయలు మాత్రం ఇక్కడ ఉండే టేస్ట్ మాత్రం మీకు అస్సలు రావు, బాగా పుల్లంగా ఉండి తినడానికి అస్సలు పనికి రానట్టుగా ఉంటాయి. నీకు కావాలంటే రెండు మొక్కలేమి నాలుగు మొక్కలైనా తీసుకోపో, కాకపోతే తీసుకెళ్ళేసిన తర్వాత ఇలా ఉంటుంది అనేసి అయితే రైతు చెప్పాడు. ఇంకా అలా చెప్పిన తర్వాత తీసుకొచ్చి అంత పెద్ద మొక్కలు అయ్యేంత వరకు పెంచడం ఎందుకులే అనేసి ఇంకా ఆ మొక్కలు అయితే తీసుకురాలేదనమాట. కానీ ఇక్కడ మాత్రం మహారాష్ట్రలో మాత్రం చూసారా కాయలు ఎంత బాగా అయి ఉన్నాయో. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి తోట. చూడండి ఎలా గుత్తులు గుత్తులు అయి ఉన్నాయో.
నేను ఈ కమలకాయలు గ్రేడింగ్ అయితే ఇంతకు ముందు వీడియోలో చూపించున్నాను కానీ తోట అయితే చూపించలేదు. తోట నేను ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే ఈ తోట చూపించాను. కాకపోతే నా సబ్స్క్రైబర్లు ఎవరు కూడా ఆ తోట సరిగ్గా చూడలేదండి. ఎందుకంటే నేను ఫస్ట్లో ఆ తోట చూపించాను కదా, అందుకని మీ అందరూ చూస్తారని మళ్ళీ ఒకసారి అయితే ఈ తోట మీకు చూపిస్తున్నాను. కానీ ఇంతకు ముందని రీసెంట్గా గ్రేడింగ్ చేసేదైతే చూపించాను ఈ కమలకాయలు గ్రేడింగు.
ఈ కమలకాయలు కోసేటప్పుడు కిందకుండేవన్నీ కూడా ఈజీగా కోసేస్తారు, కానీ పైన చెట్టు పైకి అందకుండా ఉంటాయి కదా, ఆ కాయలన్నీ మాత్రము నిచ్చెన వేసుకొని అయితే కోసుకుంటారు. ఈ కాయలన్నీ కోసిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే గ్రేడింగ్ చేస్తారనమాట. అంటే ఇందులో కొన్ని కాయలు అయితే చెడిపోయిన కాయలు ఉంటాయి అన్నమాట. ఆ కాయలన్నీ కూడా మళ్ళీ ఒకసారి అయితే గ్రేడింగ్ చేస్తారు. మంచి కాయలేవో చెడిపోయిన కాయలేవో గ్రేడింగ్ చేస్తారు. అయితే ఈ కాయలు కోసేటప్పటికి చాలా టైం పట్టేస్తుందండి. అంటే ఒక్కొక్క చెట్టు ఎక్కి ఒక్కొక్క కాయ కొయ్యాలంటే టైం పడుతుంది. అది కాక ఈ కాయలు అయితే దులపకూడదు అనమాట చెట్టు మీద నుండి. అలా దులిపామనుకోండి కింద కాయలు పడేటప్పుడు కాయలు దెబ్బతింటాయి. అందుకని ఖచ్చితంగా చెట్టు మీదకి ఎక్కి కాయలు అయితే కొయ్యాలి. కోసేటప్పుడు కూడా కాయలు ఒక్క కాయ కూడా పొరపాటున కింద పడకూడదు. కింద పడ్డాయంటే ఇంకా కాయ చెడిపోయినట్టేనండి లెక్క. అందుకని కొద్దిగా జాగ్రత్తగా కొయ్యాలి. కొద్దిగా టైం పట్టే ప్రాసెస్ అనమాట కాయలు కోసేది. అయితే కాయలు కోయడానికి కొంతమంది మగవాళ్ళు వస్తారు, కొంతమంది ఆడవాళ్ళు వస్తారు. మగవాళ్ళందరూ కూడా చెట్టు మీదకి ఎక్కేసి కాయలు కోస్తూ ఉంటారనమాట. ఆడవాళ్ళు మాత్రము ఈ కాయలు కట్ చేసినవన్నీ కూడా ఒక దగ్గర గుట్టగా వేసేసుకొని కాయలన్నీ గ్రేడింగ్ చేస్తుంటారు. మళ్ళీ కొంతమంది మగవాళ్ళు ఈ గ్రేడింగ్ చేసిన కాయలన్నీ కూడా బండ్లు వస్తాయి కదా, ఆ బళ్ళకైతే లోడ్ చేస్తూ ఉంటారు. కాటా వేసి లోడ్ చేస్తూ ఉంటారు అనమాట. అయితే చాలా ఎక్కువగా టైం పట్టే ప్రాసెస్ ఏనండి. కొద్దిగా ఎక్కువ జనాలే కావాలి పని చేయడానికి. అయితే ఇక్కడ పని కోసం వచ్చిన వాళ్ళకైతే చాలా అంటే చాలా ఎక్కువగా ఓపిక ఉంటుందండి. మనకంత ఓపిక ఉండదు. తెల్లవారు పది గంటలకు వచ్చేస్తారు ఈ పనిలోకి. మళ్ళీ రాత్రి పది అవని పదకొండు అవని ఈ పని మొత్తం పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాతే ఇంటికి వెళ్తారనమాట. అయితే ఈ కాయలు కోసేది మాత్రము సాయంకాలం నాలుగు లోపు కంప్లీట్ అయిపోతుంది. గ్రేడింగ్ చేసేది మాత్రం కొద్దిగా టైం పడుతుందండి. కొన్నిసార్లు రాత్రి పది పదకొండు ఇలా కూడా అయిపోతుంది అనమాట. చూడండి, అందకుండా పైకి ఉండే కాయలన్నీ కూడా నిచ్చెన వేసుకొని అయితే పైకి ఎక్కేసి కోస్తున్నారు. కోసేటప్పుడు భుజాలకైతే ఒక రెండు సంచీలు అయితే తగిలించుకొని వెళ్తారు. కోసినవన్నీ కూడా కింద పడకుండా సంచీలు అయితే వేసుకుంటుంటారు అనమాట. మళ్ళీ కోసిన కాయలన్నీ కూడా కిందకి దిగేసి ఇలా ట్రేలో అయితే వేసుకుంటారు. చూడండి, ట్రేలో ఎన్ని కాయలు వేసున్నారో. ఈ కాయలన్నీ మళ్ళీ ఆడవాళ్ళు తీసుకెళ్లి ఒక దగ్గర గుట్టగా వేసుకొని అయితే గ్రేడింగ్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ పనికొచ్చిన వాళ్ళైతే చాలా బాగా మాట్లాడతారండి. కాకపోతే వాళ్ళ భాష మన భాష పూర్తిగా అంటే వాళ్ళది వేరే భాష ఉంటుంది, మనది వేరే భాష ఉంటుంది కదా. ఇది మహారాష్ట్ర, మహారాష్ట్ర దుక్కు ఏ భాష మాట్లాడతారో నాకు సరిగ్గా తెలియదు, కానీ ఎక్కువగా హిందీ మాట్లాడతారు అనుకుంటా. ఇక్కడ మా ఆయన డ్యూటీ మీద వెళ్ళినప్పుడు సరిగ్గా హిందీ రాదు మా ఆయనకి. కాకపోతే వాళ్ళు మాట్లాడేది మాత్రం పూర్తిగా అర్థమవుతుంది. కొన్ని మాటలు మాత్రమే ఆడగలరు అనమాట. అలా వచ్చి రాని మాటలతోనే బాగానే మాట్లాడుతూ ఉంటారు. మన తెలుగు అయితే వాళ్ళకి అసలు పూర్తిగా రాదండి, చాలా వరకు రాదు, చాలా కొద్ది మందికి అయితే వస్తూ ఉంటుంది. ఇంక ఇప్పుడైతే ఇక్కడ అందరూ కూర్చొని అయితే గ్రేడింగ్ చేసేస్తున్నారు. ఈ గ్రేడింగ్ బాగా వచ్చిన వాళ్ళే చేస్తారండి, ఎవరు పడితే వాళ్ళు ఈ గ్రేడింగ్ చేయడానికి అవ్వదు. మళ్ళీ కొనుక్కొని తెచ్చుకుంటారు కదా, వాళ్ళకి ఇబ్బంది అయిపోతుంది అనేసి బాగా గ్రేడింగ్ చేయడం వచ్చిన వాళ్ళకి కూర్చోబెట్టి అయితే గ్రేడింగ్ చేపిస్తూ ఉంటారు. ఎక్కువ మంది చేయలేరు కాబట్టి కొద్ది మంది కాయలన్నీ గ్రేడింగ్ చేయాలి కాబట్టి కొద్దిగా ఎక్కువ టైం పట్టేస్తూ ఉంటుంది.
ఈ గ్రేడింగ్ అంతా చేసిన తర్వాత ఈ లోడ్ అయితే నెల్లూరు మార్కెట్కి అయితే తీసుకురావాలి మా ఆయన. ఇంక ఇక్కడ ఈ తోట చూసారా, ఈ తోటలో ఒక్క కాయ కూడా లేదు. ఈ తోటలో కాయలు రీసెంట్గానే కట్ చేసేసారంట. ఈ కట్ చేసేసిన తర్వాత నీట్గా దున్నేసుకున్నారు, అందుకని ఆ తోటలో ఒక్క కాయ కూడా లేదు. ఇంక ఈ తోటలో కాయలు ఇప్పుడైతే కట్ చేశారు. ఈ తోటలో కూడా కాయలు అయిపోయిన తర్వాత ఈ కింద అంతా కూడా నీట్గా దున్నేసుకొని మళ్ళీ కొన్ని ఏవేవి చేయాలో అవన్నీ చేసుకొని అయితే జాగ్రత్తలు తీసుకుంటారనమాట. ఇంక ఈ కాయలన్నీ కట్ చేసేటప్పటికి కరెక్ట్గా నాలుగు నాలుగున్నర అయితే టైం అయిపోయిందండి. ఆల్మోస్ట్ సాయంకాలం అయిపోయింది కాబట్టి ఇప్పుడు సూర్యాస్తమం కూడా అయిపోతుంది. సూర్యుడు అయితే వెళ్ళిపోవడానికి రెడీ అయి ఉన్నాడు అనమాట. ఇంక ఈ కాయలన్నీ కూడా గ్రేడింగ్ చేసేసి బండికి లోడ్ చేసిస్తే అయిపోతుంది. ఇక్కడ ఉండే పని అంతా కూడా ఇంతేనండి. కమలాకాయల తోట నా డైలీ రొటీను.
మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చింటే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు ఈ తోట నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చుంటే మాత్రం మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ల రూపంలో మాత్రం ఖచ్చితంగా చెప్పండి. Thank you. Bye bye.